హాయ్ అండి, welcome to one more mini vlog. ఉసిరికాయ ముక్క పచ్చడి ఏ విధంగా పట్టుకోవాలో చూసేద్దామా. ముందుగా ఉసిరికాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ డీప్ ఫ్రై కాకుండా ఉసిరికాయ ముక్కల్ని టూ మినిట్స్ వరకునే మగ్గనిచ్చుకోవాలి. తర్వాత వేరొక బాండీలో వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ మెంతులు వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని వాటిని మెత్తని పొడిలా దంచుకోవాలి. పచ్చడి తాలింపు కోసం వేరొక బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, మెంతులు వేసుకుని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకుని చల్లారేంత వరకు పక్కన ఉంచాలి. ముందుగా వేపుంచిన ఉసిరి ముక్కలను తీసుకుని టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కారం, ముందుగా పొడి చేసిన ఆవాలు, మెంతులు పొడి కూడా వేసుకుని బాగా కలుపుకుని అందులో తాలింపు అయితే వేసుకోవాలండి. తాలింపు అంతా కూడా బాగా ఉసిరి ముక్కలకు పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇందులో ఫైనల్గా నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండి ఉసిరికాయ ముక్క పచ్చడి అయితే రెడీ. ఫుల్ వీడియో మన ఛానల్లో పోస్ట్ చేశాను. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ నేమ్ కింద ఫుల్ వీడియో లింక్ ఇచ్చానండి, చూసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.